హాయ్ అండి, welcome to Kavitha daily life. ఇవాళ vaikunta ekadasi అన్న సంగతి నేను మర్చిపోయానండి. వారం ముందైతే క్యాలెండర్ చూశాను. ఖాళీ అయినప్పుడల్లా క్యాలెండర్ చూసుకుంటాను, ఏ రోజు పండుగలు ఉన్నాయి, ఏ తిథులు ఏంటని చూసుకుంటాను. కానీ నాకు ఈ వారంలో కొంచెం హడావిడి అయితే హడావిడి పని అయితే స్టార్ట్ అయింది కదా. ఎందుకంటే పిల్లల స్కూల్లో వంటల పోటీలు, ముగ్గుల పోటీలు, అంతేకాకుండా మనం ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఈ హడావిడిలో అయితే నేను మర్చిపోయానండి. ఇంకా పక్కన అక్క అయితే చెప్పింది రేపొద్దున vaikunta ekadasi అని. ఇంకా తను చెప్పేదాకా కూడా నాకు ఒక ఐడియా రాలేదు. ముందుగానే క్యాలెండర్ చూస్తుంటే నేను ఇంకా బాగా చేసుకుందును. ఇంకా అందులోకి ముందు రోజు కొంచెం లేట్ అయింది కదా, అయినా సరే తొందరగా లేచి ఇంక ఎలాగైనా పూజ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఐదింటికల్లా లేసేసాను. ముగ్గులు కట్ట పెట్టిన మూలనేమండి కాళ్ళు నొప్పులు చేసినాయి. అంటే మామూలుగా అయితే మనం ఇంట్లో కొంచెం నిదానంగా పెట్టుకుంటాం కదా, అక్కడేమో టైం బట్టి పెట్టాలి వలన అందులోకి నేను పెద్ద ముగ్గు ఒకటి ఎంచుకున్నాను. దానివల్ల కొంచెం హడావిడిగా పెట్టిన వలన కాళ్ళు అయితే నొప్పులు చేసింది నాకు. ఇంకా ఉదయమే లేచి గిన్నెలన్నీ తోమేసి బట్టలు కూడా ఉతికేసి ఇంకా ఆ తర్వాత ఎలాగైనా శుభ్రం చేసుకు పూజ చేసుకోవాలని చెప్పేసి కింద మెట్లు పై మెట్లు ఇంకా సందు ఈ ఓపెన్ ప్లేస్ అంతా కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను. మళ్ళీ కొంచెం పిల్లలు లేచాక కడుక్కున్నాం అనుకోండి, పిల్లలు తొక్కుంటా తిరుగుతారు. అదే తెల్లవారుజామున కడిగేసుకుంటే పిల్లలు లెగుస్తులోకి అయితే మొత్తం ఆరిపోతుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకా లోపల తులసమ్మ దగ్గర కూడా పూజ చేసేసుకున్నానండి. కానీ ముగ్గుల్లోని పసుపు కుంకుమ వేస్తేనే భలే అందం వస్తాయండి అసలు ముగ్గుకి. కళ అయితే వచ్చింది అసలును, ఎంత బాగుంటుందో. పిల్లలకైతే సెలవులు ఇస్తారండి. పిల్లలు లెగిస్తే ఇంకా వాళ్ళతోనే సరిపోయిద్ది, ఇంకా పని అవ్వదు కదా అసలును. టిఫిన్కి అయితే నేను ఇవాళ ఇంట్లో చేయలేదండి, చేసేంత ఖాళీ కూడా నాకు లేదు. ఇంక ఇడ్లీని బోండా తెప్పించాను. చట్నీ ఏమో శనగపప్పుని కొబ్బరి అయితే పచ్చడి చేసి ఇచ్చారండి. కానీ అల్లం పచ్చడి కూడా కలిపేశారు అందులో. మామూలుగా అయితే విడిగా వేసేస్తారు, నేను బాక్స్ ఏమి ఇవ్వలేదు. అంటే అల్లం పచ్చడి కొద్దిగానే వేస్తారు కదా, ఎక్కువ మంది తినరని చెప్పి ఇంకా అందులోనే వేసారండి. అదంతా కలిపితేనే వేరే రకం చట్నీ అయితే టేస్ట్ వచ్చి బాగుంది. ఇంక ఇవాళ అయితే ఒక చీరకు పాల్స్ వేయాలి, ఒక జాకెట్ ఉంది, లంగాలకేమో కుట్ల మీద కుట్లు వేయాలండి. ఇవన్నీ మా ఆడపడుచు.
ఇంక పాల్స్ అయితే పొద్దున్నే కాసేపు నానబెట్టేసి తడిపేసి ఆరబెట్టేసుకున్నాను. తర్వాత వేద్దామని చెప్పేసి. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత అయితే నేను అంగన్వాడీ స్కూల్ దగ్గరికి వెళ్ళానండి. ఇవాళ స్కూల్లో పిల్లలకి భోగిపళ్ళు పోస్తున్నారు. మేడం ఇంటికి వచ్చి రమ్మని చెప్పారు. సరే అని అక్కడికి వెళ్ళానండి. అంటే మేడము నాకు తెలుసండి. మా అబ్బాయిని ఒక సంవత్సరం పాటు అంగన్వాడీ స్కూల్లోనికి నేను పంపించాను. అప్పుడైతే మేడం నాకు పరిచయం అయ్యారు. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఎక్కడ కనిపించినా నన్ను బాగా పలకరిస్తారు. ఇంకెటు మా బజార్లో మూలన అయితే పిలిచారనుకుంటా. కానీ చాలా బాగా ఏర్పాట్లు చేశారండి. అన్ని ప్రసాదాలు కూడా బాగా చేశారు. గొబ్బెమ్మలు కూడా బాగా అయితే రెడీ చేశారు. పిల్లలు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా బాగా రెడీ అయ్యారండి. పిల్ల చిన్న పిల్లలు అలా రెడీ అయినప్పుడు చాలా ముద్దుగా ఉంటారు. ఒక్కొక్కళ్ళు కూడా గోపికమ్మల్లా రెడీ అయ్యారు, బాగున్నారు. ఇవన్నీ కూడా మేడం ఒకరే రెడీ చేసుకున్నారంటండి. కానీ ఎవరి హెల్ప్ తీసుకోకుండా రెడీ చేశారు. చాలా టైం పట్టిద్దండి ఇది. మనం చూడడానికి డెకరేషన్ ఐటమ్స్ కాసేపు కింద కనబడతాయి, కానీ దాన్ని రెడీ చేయాలంటే చాలా టైం తీసుకుంటుందండి. పిల్లలందరికీ కూడా సంక్రాంతి సంబంధించిన పాటలు అయితే పెట్టారు. ఆ పిల్లలందరూ కూడా ఎగురుతూ తప్పట్లు కొడుతున్నారు. ఆ మేడం ఏమో బొమ్మలు సదురుతూ ఉంటుంటే పక్క నుంచి అయితే బొమ్మలు తీసేసి ఆడేసుకుంటున్నారండి. తీసేసుకుంటే మళ్ళీ మేడం ఆ బొమ్మలు తీసుకుని మళ్ళీ అక్కడే పెడుతున్నారు. బాగుందండి, బాగా చేశారు. ఈ విధంగా స్కూళ్ళలోనండి ముందు నుంచి మన పండగల గురించి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ చేస్తే అండి పిల్లలకి పండగల గురించి అయితే బాగా అర్థమవుతుంది. ఇటు మన ఇంట్లో చేసుకుంటాం కాబట్టి చాలా మటుకు అర్థం అవ్వచ్చు. కానీ ఇలాగా స్కూళ్ళలో పిల్లలందరితో చేసుకుంటుంటే వాళ్ళకైతే చాలా సంతోషపడతారు. పిల్లలందరూ చూసారండి, ఒకళ్ళకి మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు భలే చప్పట్లు కొడుతున్నారు. నువ్వు గట్టిగా కొడుతున్నావు, నేను గట్టిగా కొట్టాలన్నట్టు మొత్తం అక్కడైతే చప్పట్లతో మారు మ్రోగించేశారు. కానీ డెకరేషన్ చాలా బాగా చేశారండి. ప్లేస్ కొంచెం చిన్నదైనట్టు అనిపించింది. కొంచెం ప్లేస్ ఉన్నట్టయితే భలే లుక్ వచ్చేదినండి.
మేడం అయితే ఇంకా రేగిపళ్ళు పూలతో కలిపి శనగలు కూడా కలిపి పిల్లలందరికీ కూడా భోగిపళ్ళు కింద పోసారండి. చాలామంది చిల్లర డబ్బులు కూడా వేస్తారంట కదా. మేడం అయితే చిల్లర వేయను, నాకు అలా వేయటం ఇష్టం ఉండదు, నేను వీటితోనే వేస్తానని చెప్పేసి ఇంకా అవే వేస్తున్నారండి. ఇంకా స్కూల్లో ఎంతమంది పిల్లలు అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా భోగిపళ్ళు అయితే పోసారండి. ప్రతి ఒక్కరిని కూడా ఎవరిని వదలకుండా కాసిన కాసిన చెప్పినా కూడా అందరికీ స్కూల్లో పిల్లలే కాకుండా బయట ఉన్న పిల్లలు కూడా వచ్చారండి. వాళ్ళకు కూడా మేడం అయితే వేశారు. ఆ చిన్న పాప ఏమో ఏయో తినే అనుకుని అయితే అడిగింది. అంటే గుగ్గిళ్ళు ఉడకబెట్టిస్తారు కదా అవనుకున్నట్టుంది. ఒక శ ఒక శనక్కాయ నోట్లో పెట్టుకుంటలోకి చేదుగా అనిపించినట్టుంది, బయట అయితే పెట్టేసింది. ఇంక వాళ్ళ మమ్మీ అయితే అడుగుతుంది, అదేంటంటే అందరికీ పోసారు మా అమ్మాయిని వదిలేసారు అని అడిగితే, మీ అమ్మాయిని ఎందుకు వదిలేస్తామమ్మా, మీ అమ్మాయే కదా ముందని చెప్పేసి అవైతే తీసుకొచ్చి మళ్ళీ పోసారు మేడము. ఇక నేను ఈ వీడియో అయితే అండి మేడం వెళ్ళిపోయాక తీసాను. మేడం ఉన్నంతసేపు పిల్లలు ఎంత సైలెంట్గా ఉన్నారు, మేడం వెళ్ళిపోయాక ఎంత అల్లరి చేస్తున్నారు అని అయితే ఈ వీడియో తీసాను నేను. చూసారండి ఎలా ఇసురుకుంటున్నారు అసలును, రచ్చ రచ్చ చేసేసారు ఆ కాసేపుని.
చల్లగా ఉండండి అమ్మా, నిండు నూరేళ్ళు చల్లగా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి. శనగలు సరదా శనగలు పోస్తే పిల్లలకి బాలారిష్ట దోషాలు, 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 ఎన్ని పోతాయి. అర్థమైందా? రేగు పళ్ళు పోస్తే తల మాడు గట్టి పడింది. పూలు పోస్తే వాడికి ఆయుష్ ఆరోగ్యాలు. డబ్బులు ఎందుకు వద్దంటానంటే డబ్బులు అంటే నాకు ఎందుకో భయం, అందుకే వద్దంటాను. ఆ ప్రమాదం ప్లస్ నాకు ఎందుకో భయం. మరే మీరు మీరిద్దరు కలిసి వెనకాల పిల్లలు ఓకేనా?
అశోక్ వాళ్ళ తమ్ముడిది. ఆ, నేను ఇందాక నుంచి అదే అదే అడుగుతున్నా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరిదాకా చూసినందుకు చాలా thanks అండి. ఈ వీడియోని మరికొంతమందికి షేర్ అయితే చేయండి.